హాయ్ అండి.
నమస్తే.
నమస్తే నమస్తే. మీ పేరు?
పద్మావతి.
ఓకే, పాలిటిక్స్ నడుస్తున్నాయి కదా ఇప్పుడు ఆంధ్రాలో, ఆంధ్రప్రదేశ్లో పాలిటిక్స్ నడుస్తున్నాయి కాబట్టి ఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని మీరు అనుకుంటున్నారు?
తెలుగుదేశం.
తెలుగుదేశం అంటే టీడీపీ అంటారు.
టీడీపీ.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్.
ఓకే, ఎందుకు వస్తారు అనుకుంటున్నారు వాళ్ళే? జగన్ ఎందుకు రారనుకుంటున్నారు?
అంటే డెవలప్మెంట్ జరగట్లేదు. డెవలప్మెంట్ జరగాలంటే చంద్రబాబు రావాలని కోరుకుంటున్నాం.
అంటే ఈసారి పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్తారనిపిస్తుందా పవన్ కళ్యాణ్?
వెళ్తారు, తప్పకుండా వెళ్తారు.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అలాగే వంగ గీత, అంటే జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు, అలాగే వంగ గీత బీజేపీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు కదా, సో మరి వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారని మీకు అనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్ గెలుస్తాడు అనిపిస్తుంది.
పవన్ కళ్యాణే. అంటే లోకల్ హీరో అయిన గీతమ్మ గెలుస్తారా, లేదంటే ప్రజల్లో మూవీస్ లో కనిపించిన పవన్ కళ్యాణ్ గెలుస్తారా?
లేదు, చంద్రబాబు నాయుడు పార్టీ గెలుస్తుంది, తెలుగుదేశం పార్టీ.
అంటే పవన్ కళ్యాణ్ కూడా కూటమి కదా.
పవన్ కళ్యాణ్ గెలుస్తారు. ఇద్దరు కంబైన్ కదా, ఇద్దరు గెలుస్తారు.
ఓకే, ఒకవేళ ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వాళ్ళు గెలిస్తే ఆంధ్రాలో ఏం డెవలప్మెంట్ జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
అంటే కంపెనీస్ వస్తాయి, సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తాయి, ఇంకా ల్యాండ్ అన్ని డెవలప్మెంట్స్ అవుతాయి, ఇంకేమేమి కరెంట్ బిల్లులు తగ్గుతాయి అట్లా.
మరి జగన్ గారి పరిపాలన ఈ 5 సంవత్సరాలు మీకు ఎలా అనిపించింది?
కరెంట్ బిల్లు డబుల్ అయిపోయింది, అందువల్ల ఇప్పుడు చాలా రేట్లు అయిపోయినాయి. వచ్చే ఆదాయం కంటే కట్టేది ఎక్కువ అయిపోతుంది. ప్లస్ జాబ్ లేకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అంటే సంక్షేమ పథకాలు పెట్టారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సంక్షేమ పథకాలు బస్సు ఫ్రీ వద్దు, బస్సు ఫ్రీ వద్దు. ఎందుకంటే బస్సులు తెలంగాణలో ఇచ్చారు కానీ అంత బాగాలేదు. బస్సు ఫ్రీ లేడీస్కి వద్దు, వేరే సంక్షేమ పథకాలు పెట్టాలి. 60 ఏళ్ళు నిండిన వాళ్ళకి ఫ్రీ ఇవ్వాలి. అన్నిటికీ బస్సు ఫ్రీ అనేది వేస్ట్.
అంటే ఇప్పుడు కాలేజీలు, స్కూళ్ళు వాళ్ళు చదువుతున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, అంటే స్తోమత ఉండదు కదా, కట్టే స్తోమత, అలాంటప్పుడు బస్ ఫ్రీ ఇస్తే కరెక్టే కదా.
కాలేజీ ఫీజులు కడుతున్నారు కదా ప్రైవేటు, అన్నీ గవర్నమెంట్ చేయొచ్చు కదా. గవర్నమెంట్ కాలేజెస్, గవర్నమెంట్ స్కూల్స్ చేసినప్పుడు వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఎందుకు? ప్రైవేట్ స్కూల్ పెట్టేసి ప్రైవేట్ స్కూల్ని ఎంకరేజ్ చేసినట్టే కదా. అదే గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్ అనే చెప్పేస్తే హ్యాపీగా అందరూ చదువుకుంటారు కదా. ఒకళ్ళు చదువుకొని ముగ్గురు చదువుకుండా ఉంటే ఒక ఇంట్లో బాగుండదు కదా, అందరూ చదువుకోవాలి. అది మేము అనుకునేది.
ఫైనల్ గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్లో ఎవరు సీఎం గా రాబోతున్నారు?
చంద్రబాబు నాయుడే రాబోతున్నారు.
Okay, thank you, thank you, thank you.
ఓకేనా?